హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాల నుండి పన్నీర్ని ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది మరియు మనం కట్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటుందండి. పన్నీర్ కోసం ఒక లీటర్ వరకు గేదె పాలను తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఫుల్ క్రీమ్ పాలైనా తీసుకోవచ్చు. ఈ విధంగా పాలను మొత్తం ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. పాలనేవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక నిమ్మకాయని పిండుకోవాలండి. ఈ విధంగా నిమ్మకాయని సగం వరకు కట్ చేసుకొని నిమ్మకాయ ముక్కల్ని నిమ్మరసం మొత్తం పిండేసుకోవాలి. మీరు కావాలనుకుంటే రెండు టీ స్పూన్ల వెనిగర్లో ఒక రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకునైనా వేసుకోవచ్చు. ఒక మూడు టీ స్పూన్ల పెరుగు, రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకొని మజ్జిగలాగా చేసుకొని అదైనా కూడా పాలలో వేసుకోవచ్చు. అప్పుడు కూడా పాలనేవి చక్కగా విరిగిపోతాయి, తొందరగా పన్నీర్గా మారిపోతుంది. ఈ విధంగా వెనిగర్ అయినా యూజ్ చేయొచ్చు, నిమ్మకాయ అయినా యూజ్ చేయొచ్చు, పెరుగైనా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఒక లీటర్ వరకు గేదె పాలను తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఫుల్ క్రీమ్ పాలైనా తీసుకోవచ్చు. ఈ విధంగా పాలలో నిమ్మరసం పిండాక కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పాలనేవి పన్నీర్గా మారిపోతాయండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని దీనిపైన ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక పలుచటి క్లాత్ పెట్టుకోవాలి. ఈ విధంగా పల్చటి క్లాత్ అనేది కాటన్ క్లాత్ అయి ఉండాలండి. అప్పుడే పన్నీర్ అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే పన్నీర్లోని వాటర్ మొత్తం పోయి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా మనం విరక్కొట్టిన పాలన్నీ ఈ క్లాత్లో వేసి కొంచెం వాటర్ పోయే వరకు ఒకసారి కొద్దిగా పిండేసి, ఎక్కువగా పిండకూడదండి, కొద్దిగా పిండేసి పైనుండి కొన్ని చల్లటి వాటర్ ఒక టూ టైమ్స్ వరకు వేయాలి. ఈ విధంగా మనం నిమ్మరసం వేసాం కాబట్టి ఒక టూ టైమ్స్ అనేది కడుక్కోవాలి పన్నీర్ని. మనం నిమ్మరసం వేసాం కాబట్టి ఈ విధంగా ఒక టూ టైమ్స్ వరకు చల్లటి వాటర్ వేసాం వేయాలి. అలా వేస్తేనే పన్నీర్లోని పులుపు అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా క్లాత్లోని పన్నీర్ని కొంచెం ఇలా పిండినట్టు చేసి ఆ క్లాత్లోని దారంతోనే ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటిది ఒక బేషన్ తీసుకొని, నేనైతే ఇలాంటిది ఒక బేషన్ తీసుకున్నాను. దీనిపైన ఒక స్టాండ్ పెట్టుకొని ఈ విధంగా రైస్ కుక్కర్లోని ప్లేట్ తీసుకున్నాను. దీనిపైన మనం తయారు చేసుకొని పెట్టుకున్న పన్నీర్ని పెట్టుకొని, మీరు కావాలనుకుంటే చిల్లుల గిన్నె అయినా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా రైస్ కుక్కర్ ప్లేట్ పెట్టాక దానిపైన మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ని, క్లాత్లో ఉన్న పన్నీర్ని ఈ విధంగా పెట్టుకోవాలి. దానిపైన అయితే నేను ఒక రోల్ని పెట్టుకున్నానండి. ఒక టూ కేజెస్ వెయిట్ వరకు పెట్టుకోవాలి. ఈ వెయిట్ అనేది ఒక టూ కేజెస్ వరకే ఉండాలండి, మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. ఈ విధంగా వెయిట్ పెట్టడం వలన దీనిలో ఏమైనా వాటర్ ఉంటే కిందికి బేషన్లోకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఒక రెండు గంటల వరకు ఉంచుకోవాలి. ఈ వెయిట్ అనేది రెండు గంటల వరకు పన్నీర్ పైన ఉంచుకోవాలండి. ఇక్కడ నేను ఒక రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పన్నీర్ అనేది ఎంత చక్కగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం కట్ పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే విధంగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పీసులుగా కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అదేవిధంగా కట్ చేయకుండానైనా స్టోర్ చేసుకోవచ్చు. మనం పన్నీర్ని చేసుకోవడం, కర్రీ వండుకోవడం ఒకే రోజు వీలు కాదు కాబట్టి ఇలా ఈ విధంగా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఒక త్రీ డేస్ వరకైనా ఉంచుకోవచ్చండి. పాలలో నిమ్మరసం పిండాక పాలు విరిగిపోయిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకండి, తొందరగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పుడే పన్నీర్ అనేది కట్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో పన్నీర్ని ఏ విధంగా చేయాలో చూసాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.